హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుగా హర్యానా కారు తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్లు రావండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Ford EcoSport Titanium plus variant అండి. స్పెషల్ ఎడిషన్ అండి. మీకు డ్యూయల్ టోన్ కలర్తో డాష్ బోర్డ్ ఇంటీరియర్ లుక్ అయితే ఉంటుందండి. Friends, Ford EcoSport Titanium plus variant అండి, స్పెషల్ ఎడిషన్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 53,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇందిట్లో ఒక్కటి మీకు చెప్పాలి. ఇప్పుడు నెంబర్ ప్లేట్ ఏదైతే ఉందో ఈ నెంబర్ ప్లేట్ మీకు ఇచ్చేటప్పుడు అయితే ఉండదండి. కొత్త నెంబర్ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ కారు ఓనర్ గారు కొత్త కారు కొనుక్కున్నారు. ఇది ఫ్యాన్సీ నెంబరు. ఈ నెంబర్ని ఆర్టీఓ ఆఫీస్ ద్వారా, అంటే ఆ కారు మీదకి కొత్త కారు పేరు మీద కొత్త కారుకి అయితే మార్పించుకోవడం అయితే జరుగుతుంది. ఈ కారుకి వేరే నెంబర్ అయితే వస్తుంది. HR 26 వచ్చి ఇక ఈ నెంబర్ ఏదైతే ఉందో ఇది మొత్తం మారిపోయిందండి. ఈ కారుకి కొత్త నెంబర్ అయితే వచ్చిందండి. ఈ నెంబర్ వచ్చేసి ఆయన కొత్త కారు కొనుక్కున్నారు, ప్రీమియం కారు, ఆ కారుకి అయితే వెళ్ళిపోయిందండి. ఫ్రెండ్స్, అలాగే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కారు ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ విషయంలో 100కి దాదాపుగా 70 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70% అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ డ్యూయల్ టోన్ కలర్తో ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ 1 లీటర్ డీజిల్ హైవే మీద 17 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఇది top end variant special edition అండి. సన్ రూఫ్ అయితే వస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు మ్యూజిక్ సిస్టమ్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. Automatic climate control AC, music system మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయండి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బాడీ పరంగా చూసుకున్నట్లయితే, కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి.
ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. కార్ అమ్మాలని ఓన్లీ ఫ్రంట్ బంపర్కే పడింది, వెనకాల బంపర్కే పడింది, ఇటువంటి మాటలు అయితే నేను చెప్పనండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు అనేది కామను. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రన్, రైట్లో ఉన్నటువంటి యాప్రన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. కార్ నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ పర్ఫెక్ట్గా ఉందండి. ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, హెవీ నాయిస్. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ 6,70,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. మంచి రేట్లో అయితే ఉందండి. కారు కాస్ట్ 6,70,000 రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇదే 2018 మీరు క్రెటా కొనుక్కోవాలనుకుంటే మాత్రం సన్ రూఫ్ కారు దాదాపుగా 8,50,000, 9,50,000 దాకా ఈ కార్ అయితే ఉందండి. మీకు మంచి బడ్జెట్లో ఈ కార్ అయితే ఉంది. ప్రీమియం కార్, ఇది కూడా ప్రీమియం కార్ అన్నట్లే దాదాపుగా. మంచి ఫీలింగ్ కూడా, డ్రైవింగ్ ఫీలింగ్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కార్ మొత్తం అయితే చూపిస్తాను. కాంపాక్ట్ ఎస్యూవీ అండి. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా హెవీగా అయితే ఉంటుంది మీకు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి. Ford EcoSport front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ విషయంలో 100కి 80 నుంచి 90% టైర్ ఉంది. ఫ్రంట్ చూడొచ్చు, ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి ఒక 80% టైర్ ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఐదో వీల్ కూడా ఎలై వీల్ అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ ఒక 60% అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 80 నుంచి 90% టైరు, ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే 4 పవర్ విండోస్ కానీ మిర్రర్ కంట్రోల్స్ కానీ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. Auto foldable mirrors, seat cover చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి డ్యూయల్ టోన్ కలర్తో. ఇంటీరియర్ లుక్ కూడా మొత్తం కూడా డ్యూయల్ టోన్ కలర్తో అయితే ఉంటుంది. బ్లాక్ అండ్ బ్లూతో అయితే ఉంటుందండి. స్పెషల్ ఎడిషన్ సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. చూడొచ్చు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ వచ్చేసి 53,283 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. సేఫ్టీ విషయంలో రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors, navigation అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. 100కి 80% సీట్ కవర్స్. అలాగే సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే సన్ రూఫ్ అయితే ఉంది, చూడొచ్చండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ క్లోజ్ అండి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వెనకాల సీట్ కవర్స్ దాదాపుగా 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రస్ట్ కూడా అయితే రాలేదండి. చూడొచ్చు ఒకసారి, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టూల్ కిట్ ఉంది. అలాగే ఒకసారి యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది. ఇంజన్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేస్ దేదో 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 ఇంజన్ బంద్ కరో. అలాగే బానెట్ కూడా కంపెనీతో వచ్చినటువంటి బానెట్, అలాగే ఏబిఎస్, అలాగే బ్యాటరీ ప్రాబ్లం కూడా ఏం లేదండి. మళ్ళీ और एक बार गाड़ी స్టార్ట్ కరో. మళ్ళీ ఒకసారి కారు స్టార్ట్ చేసి చూపించానండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. 2018 కార్ అండి. 53,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,70,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.